సో ఐదు వందల మంది సబ్స్క్రైబర్సు, మూడు వేల గంటల వాచ్ టైం తోటి మానిటైజేషన్ అయితే తప్ప ఉపయోగము ఉండదు. దీన్ని పక్క పెడతా. పక్క పెట్టి ఈ వెయ్యి మంది సబ్స్క్రైబర్సు, నాలుగు వేల గంటలు వాచ్ టైం, ఈ వాచ్ టైంను youtube వాళ్ళు ఏ విధంగా లెక్కిస్తారు అనేది మీకు ఇప్పుడు చెప్తా. ఎగ్జామ్ వాచ్ టైం అందరినీ బాధ పెట్టే విషయం ఏంటంటే మన వీడియోస్కు వాచ్ టైం రావడం. ఈ వాచ్ టైం ఏ విధంగా youtube వాళ్ళు పరిగణనలోకి తీసుకుంటారు, కౌంట్ చేస్తారు, వాచ్ టైం ఏ విధంగా కౌంట్ చేస్తారు అనేది అనేది నేను ఇప్పుడు మీకు చెప్తా. నేను Telangana YouTuber, Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి ఎంటర్టైన్మెంట్ ఛానల్. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మన వీడియోస్కు అంటే ఒక ఒక ఛానల్ మానిటైజేషన్ కావాలి అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్సు, నాలుగు వేల గంటలు వాచ్ టైం కావాలి. ఇప్పుడు ప్రవేశపెట్టిన రూల్స్ ప్రకారము ఐదు వందల మంది సబ్స్క్రైబర్సు, మూడు వేల గంటల వాచ్ టైం. సో ఐదు వందల మంది సబ్స్క్రైబర్సు, మూడు వేల గంటల వాచ్ టైం తోటి మానిటైజేషన్ అయితే తప్ప ఉపయోగము ఉండదు. దీన్ని పక్క పెడతా. పక్క పెట్టి ఈ వెయ్యి మంది సబ్స్క్రైబర్సు, నాలుగు వేల గంటలు వాచ్ టైం, ఈ వాచ్ టైంను youtube వాళ్ళు ఏ విధంగా లెక్కిస్తారు అనేది మీకు ఇప్పుడు చెప్తా. ఎగ్జాంపుల్ నేను చెప్పేది ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక వీడియో ఒక వీడియో మనం అప్లోడ్ చేసిన తర్వాత దానికి వాచ్ టైం తక్కువ అయింది, వాచ్ టైం రాలేదు, నీ అవ్వ ఇంత వేల వ్యూస్ పోయింది, అది ముప్పై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు వ్యూస్ పోయింది, ఈ అమ్మ కనీసం ఒక ఐదు గంటలు ఆరు గంటలు కూడా రాలేదు. దానికి ఆ ముప్పై నలభై వేల వ్యూస్కు కనీసం ఒక గంట రెండు గంటలు కూడా వాచ్ టైం రాలేదు ఏందని బాధపడ్డ రోజులు అందరికి కూడా ఉంటాయి. మరి అన్నీ ఒక యాభై వేల వ్యూస్కు వాచ్ టైం వచ్చేసి గంట రెండు గంటలే వచ్చింది ఎందుకు, అది ఏ విధంగా అనేది ఇప్పుడు మీకు పూర్తిగా క్లారిటీగా చెప్తా వినండి. ఒక వీడియో మంచిగా ఉన్నది, సూపర్ ఉన్నది అని మనము, నేను నా వీడియో కాబట్టి నేను అనుకున్నా, అనుకొని విడుదల చేసిన. విడుదల చేస్తే అది ఒక ముప్పై వేలు నలభై వేల వ్యూస్ మాత్రం కనబడుతున్నాయి, వాచ్ టైం రాలేదు. ఎందుకు అంటే ఎందుకంటే దాన్ని ఆ వ్యూవర్స్ ఆ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని ఓపెన్ చేసి చూస్తాడు. చూసి ఎంతసేపు చూస్తాడు, కొంచెం మంచిగా అనిపిస్తేనేమో మొత్తం చూస్తాడు. కొంచెం చూసి సపరేట్గా వెనకకి వచ్చింది అనుకో మనకు వాచ్ టైం రాదు, కానీ వ్యూవర్స్ కౌంట్ మాత్రం పడుతుంది, కౌంటింగ్లల్లో కౌంట్ పడుతుంది, వాచ్ టైం అనేది తక్కువ వస్తుంది. ఎందుకు? ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు కూడా మన వీడియోను అతను చూడలే. అట్లా ముప్పై వేల మంది చూస్తేంది, యాభై వేల మంది చూసి రెండు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు చూసి వెనకకి వచ్చిండ్రు అనుకో, నీకు వాచ్ టైం రాదు, కానీ వ్యూస్ మాత్రం బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఇంకొక ఉదాహరణ నా సినిమాగా చెప్తున్నా వినండి. మందమర్రి సినిమా ఈ ఛానల్ నాదే. ఇది జస్ట్ ఒక ఐదు నెలలు అవుతుంది, అది మానిటైజేషన్ అయింది. నేను ఒక మూవీ ఎగ్జాంపుల్ ఏ మూవీ అంటే ఒక సీతారాముడు తీసుకుందాం. సీతారాముడు, ఈ సీతారాముడు సినిమాను నేను రిలీజ్ చేసిన యూట్యూబ్లో మందమర్రి సినిమా ఛానల్లో చేసిన. వ్యూస్ ఒక రెండు వందల వ్యూస్ వచ్చినాయి. రెండు వందల వ్యూస్ వస్తే వాచ్ టైం కూడా ఒక పది గంటలు ఉంది. ఎట్లా? రెండు వందల మంది చూసిండ్రు, వాచ్ టైం పది గంటలు ఉంది. గ్రేట్ కదా. అంటే అర్థమైంది, ఆ రెండు వందల మందిలో ఇది ఒక అందాజతో చెప్తున్నా మీకు అర్థం కావాలని, అంతేగాని డయాగ్రామ్ లేసుడు ఇవి మనకు లెక్కలు పర్ఫెక్ట్ లెక్కలు చెప్పుడు ఇటువంటిది ఏం లేదు. అనుభవంతో మీకు ఈజీగా అర్థం కావాలని ఒక అందాజగా నేను చెప్తున్నా, అంతే తప్ప క్లారిటీ మాత్రం కాదు. రెండు వందల మంది సీతారాముడు అనే మూవీని చూసిండ్రు. చూస్తే ఒక పది గంటల వాచ్ టైం వచ్చింది. అది ఎలా అంటే రెండు వందల మంది చూసిండ్రు, వంద మంది పూర్తిగా చూసిండ్రు, పూర్తిగా సినిమా అయిపోయేదాకా శుభం పడేదాకా చూసిండ్రు వంద మంది అనుకోర్రు. అట్లా ఇక్కడ ఒక్క మూవీ మినిమము ఒక ఇరవై నిమిషాలు ఉంటుంది, ఇరవై నిమిషాలు ఉంటుంది. ఈ ఇరవై నిమిషాల మూవీని రెండు వందల మందిలో వాళ్ళు ఇంటర్వెల్ వరకు చూడవచ్చు, పది నిమిషాలు పది నిమిషాల కంటే ఎక్కువ పావు గంట చూడొచ్చు. మిగతా వాళ్ళు మొత్తం టోటల్ ఇరవై నిమిషాల సినిమా చూడవచ్చు. ఈ విధంగా చూడడం వల్లనే వాచ్ టైం అనేది పెరిగింది. యాభై వేల మంది ముప్పై వేల మంది చూసిండ్రు, వాచ్ టైం రాలే. ఎందుకు? వాళ్ళు అట్లా ఓపెన్ చేసి నచ్చక వెనకకు వచ్చేసిండ్రు. వెనకకత్తే వ్యూస్ పరంగా వ్యూస్ అనేది పెరిగినాయి తప్ప దాంట్లో ఖచ్చితంగా నిలబడి చూసే ఒక్క చూసే వ్యక్తి ఎవరూ లేరు. పర్ఫెక్ట్గా చూసి ఇంట్రెస్ట్గా చూసి దాన్ని మంచిగా అర్థం చేసుకొని చూసి అలాంటి కాన్సెప్ట్ కానీ అసొంటిది ఆ వీడియోలో ఏమి లేదు అని అర్థం. కానీ వ్యూస్ మాత్రం ముప్పై వేలు ఉన్నాయి, మరి వాచ్ టైం మాత్రం లేదు. ఈ విధంగా లెక్క కడతారు అందరూ. ఇక్కడ యూట్యూబ్ స్టూడియోకి మనం ఎప్పుడైతే ఆ వాచ్ టైం ఉంటుంది కదా, అది ఏ విధంగా లెక్క కడతారంటే ఇప్పుడు నేను చెప్పిన మీ ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా, ఆ విధంగానే లెక్క కడతారు ఏ వీడియోకైనా. ఇక షార్ట్స్ విషయానికి వస్తే దాన్ని పక్కన పెట్టుర్రి, దాన్ని అసలు కౌంటే చేయరు. ఏది వాచ్ టైం కౌంట్ చేయరు, వాచ్ టైం కౌంట్ చేయరు షార్ట్స్, అవి పక్క పెట్టుర్రి. ఓన్లీ లాంగ్ వీడియో లాంగ్ వీడియోస్కు మాత్రమే నేను చెప్తున్నా. మీరు కూడా జాగ్రత్తగా మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ తీసి జనాలకు అందరికి కూడా అందులోనే ఉండేటట్టు చూసుకోరు. వాళ్ళను వ్యూవర్స్ను బయటికి పోకుండా వాళ్ళను చూసే విధంగా కట్టి పడేసే విధంగా మీ కాన్సెప్టు, మీ చెప్పే విధానము, మీ అది కానీ మీ ఇది కానీ అన్నీ అట్లుండాలి. తక్కువ మంది చూసినా మంచిదే, తక్కువ మంది చూసినా మంచిదే, అక్కడ వాచ్ టైం వస్తుంది నీకు పూర్తిగా చూస్తే. ఎక్కువ మంది చూసి మనకు వాచ్ టైం వస్తలేదు, ఏం ఉపయోగం? ఉపయోగం ఉండదు కదా. సో ఇది మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. మీరు తప్పకుండా ఈ మందమర్రి సినిమా ఛానల్ కూడా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మీకు ఎలాంటి సమాచారం కావాల్సిన నేను అందుబాటులో ఉంటా.
కొత్త వాళ్ళు, పాత వాళ్ళు ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా ఈ కాసిపేట స్వామిని సంప్రదించండి. కామెంట్స్లలో కామెంట్స్లలో సంప్రదించండి, నేను సమాధానాలు చెప్తా. అలాగే ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళకు నేర్పిస్తా. అంటే నా అనుభవంతో చెప్తా అంట. ఏదైనా కూడా నేను ఆరు సంవత్సరాలు ఇందులో ఉన్నా కాబట్టి నాకెంతో అనుభవం ఉన్నది. ఆ అనుభవంతో మాత్రమే నేను మీకు చెప్తా అంట. మీరు ఫాలో అవ్వండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel మందమర్రి. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా ఆదరించండి. ఉంటా.